Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, వీడియో వచ్చిందంటే ముందుగా అందరికీ ఈరోజు సంక్రాంతి కాబట్టి అందరికీ అందరికైతే ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే మార్కెట్కి వెళ్తున్నాను. గాలిపటం తీసుకురాను, ఫ్లైట్ తీసుకొచ్చి అయితే మీకు ఎలా ఉంటుందో చూపెడతాను. అక్కడ రకరకాల కైట్స్ అయితే ఉంటాయి, చిన్నలు కానీ పెద్దలు కానీ చాలామంది అయితే వచ్చి కొనుక్కొని అయితే వెళ్తారు. మీకైతే నేను అడిగి వెళ్ళి చూపెడతా, చూడండి ఎలా ఉంటాను అనేది ఇంటికి తీసుకొచ్చినాక చూపెడతాను. కైట్స్ ఉన్న ఒక కైట్స్ ఉన్న ఏది పెద్దగా ఉంటే అది కొనుక్కొస్తాను ఈసారి. ఇంతకుముందు సారి అయితే ఇట్లా గద్దెలాగా ఉన్నదైతే తీసుకొచ్చాను, ఈసారి వేరేది లాగా తీసుకొస్తాను. అది మా మనకైతే ఇస్తాను. తీసుకొచ్చినాక లేవట్టినాక చూడండి మీకు చూపెడతాను. తీసుకొచ్చి అది ఎలా ఉంటుందో ఇప్పుడైతే వెళ్తున్నా చూడండి.
వాటిదే నేను ఇచ్చేస్తున్నా ట్వంటీ రూపీస్కి. చూసావా? ఇది కూడా తక్కువనే. నిన్న మొన్న అయితే మేము త్రీ త్రీ ఫిఫ్టీకి ఇచ్చినాం. ఇప్పుడు లేవు కూడా. ఇది ఇంకొకటి.
చాలామంది కొంటున్నారు, చాలా ఫోటోలు ఉన్నాయి రకరకాల.
రే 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 రే, ఏంట్రా ఇది?
చూడండి ఫ్రెండ్స్, నేనైతే మార్కెట్కి అయితే చూసారు కదా ఎలా ఉన్నాయో మార్కెట్లో అయితే కైట్స్. చాలామంది అయితే పెద్దలు చిన్నలు అయితే వచ్చి ఎలా కొనుక్కోబోతున్నారు. షాపులు అయితే ఆల్రెడీ మొత్తం అయితే దగ్గర పడ్డాయి. చూడండి, అయితే తీసుకొచ్చిన గాలిపటం అయితే కైట్స్ అయితే ఇదే. మీకు ఏదైతే ఓపెన్ చేసి చూపెడతాను ఎలా ఉందన్నది. ఇంత పెద్దగా ఉంటాను, చాలా పెద్దది అయితే తీసుకున్నాను నేను ఈసారి. చాలా రకరకాలుగా వచ్చినాయి కైట్స్. ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి, మీకు చూపెడతాను. ఓపెన్ చేసినాను. దీని మీద చూడండి ఎలా ఉందో, చాలా పెద్దది సార్ తీసుకున్నది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, తీసుకున్న కైట్స్ అయితే అయితే ఎంత పెద్దగా ఉందో చూడండి. దీనికి తోక కూడా వచ్చింది కింద, చూస్తుంది కదా ఎలా ఉందో,
ఎంత బాగుందో.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడనైతే చాలా రకరకాల అయితే పెద్ద పెద్ద అయితే చూసారు కదా ఎలా ఉన్నాయో కైట్స్. చాలామంది అయితే వచ్చి కొంటున్నారు, చూస్తున్నారు కదా. నేనైతే అయితే తీసుకున్నాను, గాలిపటం తీసుకున్నాను పెద్దది. మీకు అది కూడా చూపెడతాను ఓపెన్ చేసి ఎలా ఉంది అనేది కూడా చూడండి. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చి మర్చిపోకండి.